శ్రీమాత్రే నమః. నిధే నిత్యస్మరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాఘాత జ్ఞానే నియమ పరచిత్తేకనిలయే నియత్య నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుతిపదే నిరాంతకే నిత్యే నిగమాయ మమాపి స్తుతిమిమం. ఈ శ్లోకము తొంభై తొమ్మిదవ శ్లోకం తరువాత కొన్ని పత్రులలో కానవస్తుంది. ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండే ఓ తల్లి, ఓ పరబ్రహ్మ స్వరూపిణి, నీతి నిపుణ అప్రతిహత జ్ఞాననిధి, ప్రకృతి సిద్ధమైన వృష్టబంధము నుండి విముక్తి పొందిన దానవు, నీ భక్తులను జనన మరణ రూప సంసార బంధం నుండి విముక్తి కలిగిస్తావు. నిపనిషత్తులచే వేదాంతములచే స్తుతించబడేదానవు, దేశకాలానామతీతురాలవు. నయిస్తుతిని నీవు నీయందు సమన్వయము చేసుకొని అనుగ్రహించు. అపచారములుంటే మన్నించు, క్షమించు తల్లి. శ్రీమాత్రే నమః. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరో, డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా, డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా, మమతలే మాసిపోయేనురా, నాటకాల ప్రేమలే మిగిలేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా, డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా. ఆనాడు బంధువులు ఇంటికొస్తే చాలు ఉన్నన్ని రోజులు పండగే, నిండు గుండెగా సంబరమే. ఆరు బయట నులక మంచంపై పడుకొని కబురులెన్నో చెప్పుకుంటుంటే మనసు నిండుగా సంతోషమే. వాళ్ళు తిరిగి ప్రయాణమవుతుంటే ఇంకో రోజుంటే బాగుండేననిపించి ఎక్కే బస్సు వెళ్ళిపోయేదాకా చెప్పులు దాచిన జ్ఞాపకమే. బరువైన గుండెతో బాధపడేది, కన్నీళ్ళతోనే సాగనంపేది. బరువైన గుండెతో బాధపడేది, కన్నీళ్ళతోనే సాగనంపేది. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా, డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా.
రాను రాను మనిషి కొత్తదనము కోరి స్వార్థముతోనే బతుకుతుండే. విలువలన్నీ నేడు మరిచి విలువలన్నీ నేడు మరిచిపోయే. అయిన వాళ్ళతో అనుబంధమంటే మొక్కుబడులుగా మారిపోయే. రక్త సంబంధాల ఉనికి మంట గలిసే. ఒక్కటే ఊరిలో ఉంటున్నా ఏడాదికోసారి కలుసుకోడాయే. ఒక్కటే ఊరిలో ఉంటున్నా ఏడాదికోసారి కలుసుకోడాయే. ధనవంతులుగా కొత్త మారిపోతే నిరుపేద బంధువులు మరిచిపోయేనా. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకు ఇంకొక మర్యాద. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకు ఇంకొక మర్యాద. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరో. డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా. రక్తం పంచుకొని ఒకటే ఇంటిలో జన్మను ఎత్తి కూడా పెరిగిన అన్నదమ్ములైన అక్క చెల్లెళ్ళైన వేడుక ఏదైనా జరిగితే తప్ప కలుసుకోవడం జరగదాయే. మనసారా మాట్లాడుకోరాయే. భోజనాలకు గంట ముందు వచ్చి పని ఏదో ఉందని సాకుతోటి మొక్కబడి మొక్కుబడిగా భోజనమైన వెంటనే ఉంటామంటూ వెళ్ళిపోవుడాయే. కనతల్లి కనతల్లి తండ్రులను పలకరించే తీరిక లేని సంపదనాయే. కనతల్లి తండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనాయే. ఆనాటి ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా. డబ్బు బంధాలే మిగిలేనురా, మనుషులే దూరమయ్యేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా. డబ్బు బంధాలే మిగిలేనురా, మనుషులే దూరమయ్యేనురా. మమతలే మాసిపోయేను, నాటకాల ప్రేమలే మిగిలేనురా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వం ఎటువాయరా. శ్రీమాత్రే నమః.